జరగబోతున్న సంగ్రామంలో చంద్రగిరి నుంచి మోహిత్ని గెలిపించుకోవడానికి ఆయనకున్న అర్హత ఏమిటి?
పుట్టింది రాజకీయ కుటుంబంలో, పెరిగింది పేద ప్రజల మధ్యలో.
పుట్టింది రాజకీయ కుటుంబం, పెరిగింది పేద ప్రజల.
అతని క్వాలిఫికేషన్ ఎంఎస్ లండన్.
క్వాలిఫికేషన్ ఎంఎస్.
వయస్సుకు తగ్గ ఆనందాలు సంతోషాలు వదిలి ప్రజాసేవే లక్ష్యంగా ముందుకొచ్చిన మహోన్నత వ్యక్తి.
వయస్సు ఆనందాలు సంతోషాలు ప్రజాసేవే లక్ష్యంగా ముందుకొచ్చిన మహోన్నత వ్యక్తి.
చెవిరెడ్డి చేసే ప్రతి సాయంలో పక్క నుండి చూశాడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి.
చెవిరెడ్డి చేసిన పక్క నుండి ఎదిగాడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి.
నాయకత్వం అంటే రాచరికం కాదు, నాయకుడు అంటే ప్రజాసేవకుడు అని ఎరిగినవాడు. రాయల చెరువు కట్ట తెగినప్పుడు నాన్న నిద్రాహారాలు మాని కష్టపడుతుంటే మరొక వైపు రాయల చెరువు నీళ్లను మళ్లించే పనిలో ఒక్కటై చేరాడు. కరోనా సమయంలో చేసిన ప్రతి సాయంలో తాను ఒక వారధై నిలబడ్డాడు. వరదల్లో తోడున్నాడు, అందరికీ నీడయ్యాడు. యువత కోసం జాబ్ మేళాలు పెట్టించాడు. అతిపెద్ద క్రికెట్ టోర్నమెంటు నడిపించాడు. తుడా చైర్మన్గా బాధ్యతలు చేపట్టిన తరువాత తుడా నిధులతో ఎన్నో ఏళ్లుగా తీరని సమస్యలను తీర్చాడు. ఇదంతా అతని రాజకీయ అనుభవమైతే, అపకారికి సైతం ఉపకారం చేయడం అతని నైజం.
అపకారికి సైతం ఉపకారం చేయడం అతని నైజం.
కష్టాల్లో ఉన్నవాడు ఎదురుపడితే అది తక్షణమే తీర్చాలి అనే గుణం, స్థాయి చూడకుండా పెద్దలందరి ఎదుట ఒదిగి ఉండే అతని ఔన్నత్యం, ప్రత్యర్థులు ఎదురుదాడి చేస్తున్న ఉడుకు రక్తాన్ని అణచే మౌనమే అతని ఆయుధం.
కష్టాల్లో ఉన్నవాడు ఎదురు అది తక్షణమే తీర్చాలి అనే గుణం, స్థాయి చూడకుండా పెద్దలందరి ఎదుట ఒదిగి ఉండే అతని ఔన్నత్యం, ప్రత్యర్థులు ఎదురుదాడి చేస్తున్న రక్తాన్ని అణచే మౌనమే అతని ఆయుధం.
ఇప్పటి వరకు ఒక్క మచ్చ లేకుండా బతకడం అతని గొప్పతనం.
ఇప్పటి వరకు ఒక్క మచ్చ లేకుండా బతకడం అతని గొప్ప.
రాజశేఖరరెడ్డి పక్కన నిలబడ్డాడు, జగనన్న పాలనను చూశాడు.
రాజశేఖర రెడ్డి పక్కన నిలబడ్డాడు, జగనన్న పాలనను చూశాడు.
చెవిరెడ్డి చేతిలో చెక్కబడిన గొప్ప శిల్పమతడు.
చెవిరెడ్డి చేతిలో చెక్కబడిన గొప్ప బతకడం ఇంతకంటే ఏం కావాలి?
ఇంతకంటే ఏం కావాలి మన చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని గెలిపించుకోవడానికి?
మన చెవిరెడ్డి మోహిత్ రెడ్డిని గెలిపించుకోవడానికి ఫ్యాను గుర్తుకే,
ఫ్యాను గుర్తుకే, ఫ్యాను గుర్తుకే.
ఫ్యాను గుర్తుకే.